ఇందిరా భవన్లో డిసిసి అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారితో కలిసి మీడియా సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, పార్టీ పెద్దల సూచన మేరకు పార్టీ నాయకత్వం ఏకగ్రీవంగా వెలిచాల రాజేందర్ నామినేషన్లో పాల్గొన్నాం. ఈరోజో రేపో పార్టీ అభ్యర్థి అధికారిక ప్రకటన వస్తుంది.
మీద చెప్పానండి,
మొదటి దశ ఓటింగ్ తర్వాత నరేంద్ర మోదీ వెన్నులో వణుకు పుడుతోంది.
మాట్లాడి చెప్పానండి.
10 సంవత్సరాల బీజేపీ పాలనలో ఏం చేసిందో చెప్పుకునే పరిస్థితి లేదు అంటూ వారి ప్రసంగాన్ని మొదలుపెట్టారు.
కాలేజ్ 1987లో పాస్ అవుట్. నా అడ్మిషన్ నెంబర్ 0586033 చూసుకోమని పోయి వెరిఫై. Law PMR college Tarnaka, MA political science extension, నా అడ్వకేట్ ఎన్రోల్మెంట్ 640/96. రా, ఏం చదివినా చూపెట్టు. చదువు రాదు, భాష రాదు, ఎదుటి వారిని గౌరవించే తెలియదు. నేను మా మిత్రులతో కొంతమందితోటి, మా అంజన్ కుమార్ తోటి, మా జర్నలిస్ట్ మిత్రులు కృష్ణ రమణతోటి, అయ్యా జగిత్యాల వరంగల్ రోడ్డుకి ఇట్లా తీసుకొచ్చినాం, మీరు ఇక్కడ నుంచి దయచేసి ఈ రోడ్డు మీద పోతుంటే మీరు ఎన్హెచ్ కొట్టండి, NH 563 అని వస్తుంది. ఈ రోడ్డు మీద 40 కోట్లు ఖర్చు పెట్టిండ్రు. ఆనాడు వెలిచాల నుంచి రోడ్డు ఇక్కడ తీసుకొచ్చినాం. దాన్ని వదిలిపెట్టి ప్రతిమా కాలేజీ తీసుకువెళ్ళి ఆ వినోదరావు 5 ఏళ్ళు మన ఊరికి చేసిన సేవ లేదు, కానీ ఆయన మెడికల్ కాలేజీ కాడికి ఆ రోడ్డు మార్చుకున్నాడు. గదిని గురించి కొద్దిగా శ్రద్ధ తీసుకో అంటే కూడా కుమ్ముక్కు రాజకీయాల స్పందించకపోతే కదా. ఇలా అనేకంగా చెప్తా ఉన్నాం, బరాబర్గా కుమ్ముక్కు రాజకీయాలు ఇంతమని చెప్పినట్టుగా మ్యాచ్ ఫిక్సింగ్ పాలిటిక్స్ నిన్ను మించినోడు లేడు. మాట్లాడింది కానీ సభలు చేసింది కానీ చర్చ ఇప్పుడు చాలా సరే. కొత్తగా ఈ మధ్య బీజేపీలో కూడా వాణిని కలుపుకుంటున్నా బలం పెరుగుతుంది. రా, నెత్తి మీద ఆటాన పెడితే అర్ధ పైసలకు అమ్ముడు పోనని కొంతమందిని జాయిన్ చేసుకుంటున్నాం. మేము అట్లా జాయిన్ చేసుకుంటున్నాం శురువు అయితే బిడ్డ ఒక్కరు కూడా మిగిలిన నీ దగ్గర మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, యాదపుచ్చుకో. మేము అటువంటి ప్రోత్సహిస్తలేం. మీరు ఒకటే ఇలా పార్లమెంట్ అభ్యర్థి, మావాడు కొత్త అభ్యర్థి, గతంలో ఏం చేసిండు చేయలేదనుకంటే చదువుకున్నాడు, భవిష్యత్తులో నియోజకవర్గం చేస్తాడు, అతనితో నలుగురు శాసనసభ్యులు ఉన్నాం, పార్టీ నాయకత్వం ఉన్నది, బరాబర్గా కలిసి చేస్తాం, మేము ఐక్యంగా ఉన్నాం. మీ పార్టీలో నిన్న కొన్ని పేర్లు చెప్పినా కదా, మీ ఈటల రాజేందర్కే నీకు పడది, నీ మురళీధర్రావు నీ ఫోటోలో పెట్టావు, నీ గుజ్జుల రామకృష్ణారెడ్డి ఎక్కన్నాడు, నీ సుగుణాకర్రావు గారు, వీళ్ళంతా నేను 87లో చదువుకున్నాడు టాప్ ఏబీవీపీ బీజేపీ లీడర్లు. అసలు నిన్ను రాష్ట్ర అధ్యక్ష పదవిని ఎందుకు తొలగించినారు? అవినీతి ఆరోపణ కాదని నువ్వు మంచి దానేది పెద్ద సత్య హరిశ్చంద్రుడు అని నిరూపించుకునే ప్రయత్నం చేయి. అసలు అధ్యక్ష పదవి సడన్ గా ఎందుకు తీసిరో నీకు తెలుసా? ఇలా నిన్న నేను నా ఉదాహరణకు ఒక మాట చెప్తా, ఆయన దగ్గర ఆర్థిక శక్తిని. మొన్న తంగళ్లపల్లి దగ్గర తాడి చెట్లు కాలిపోయినాయి. సిరిసిల్ల మీటింగ్ తర్వాత మేము అక్కడ తాడి చెట్లు చూడడానికైనా చూసిన తర్వాత తెల్లారి పార్లమెంట్ సభ్యుడు, నేను గవర్నమెంట్ నేను ఏమైనా పైసలు ఇవ్వాలని వస్తాను, కానీ ప్రభుత్వం నుంచి అధికారం ఉండగా వాళ్ళకి ఏం సాయం చేయడానికి కలెక్టర్ చెప్పినా, ఎక్సైజ్ కమిషనర్ చెప్పినా అంత నివేదిక. తెల్లారి మా మిత్రుడు పోయి ఎన్నికల కమిషన్ ఉందని తెలిసి కూడా 10-10 వేలు ఇచ్చొచ్చిండి. 50 మందికి ఎడిగేచ్చినాయి ఎలకతుర్తిలా. ఈ పైసలు బాగున్నాయి. గీతా కార్మికులకు ఒక్కొక్క గుడికి 5-5 లక్షలు ఇచ్చొచ్చింది. బిడ్డా నేను గౌన్లోని నువ్వు టార్గెట్ చేసి 5-5 లక్షలు ఇచ్చేస్తే అయిపోతుందా? అంటే మనిషి రాజకీయాల్లో కొంత దిగజారి కులాల పరంగా మేము కాంగ్రెస్ పార్టీ కులము, మతము, ప్రాంతము వ్యవస్థ లేదు. ఎలా అయితే ఈ నియోజకవర్గ అభివృద్ధి కావాలని ముందుకు పోతుంటే ఈ విధంగా నీచంగా దిగజారిపోతే మంచిది కాదని చెప్తాను. అందుకే దయచేసి రెండే విషయాలు, మూడు విషయాలు. ఒకటేమో మా పార్టీ అభ్యర్థి పట్ల స్పష్టత. రెండు, 1200 కోట్లు కాదు నాయన, ఈ నియోజకవర్గంలో చేసిన ఒక 12 పనులు చెప్పు. నీ ఐపీఎల్ టీం మొత్తానికి ఒక్కడే లీడర్ కమ్ ప్లేయర్. మా ఐపీఎల్ కు మొత్తం ఇండియా టీం ఉంది. మావాడు రాహుల్ గాంధీ లీడర్, మావాడు మానవతావాది, ఇవాడు నియంతృత్వవాది. మూడో అంశం, నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా వ్యవహరించండి. దేశ ఐక్యత కొరకు ప్రాణాలు అర్పించినటువంటి కాంగ్రెస్ కుటుంబాలున్నాయి, స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబాలున్నాయి, దేశ అభివృద్ధికి సంబంధించి త్యాగాలు చేసిన వ్యక్తులు ఉన్నారు. అట్లా కాకుండా విద్వేషాల మధ్యన దేశాన్ని వైషమ్యాలు సృష్టించే ప్రయత్నం చేయకండి. ఈ 10 సంవత్సరాలుగా ఈ దేశ హిందువుల కొరకు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, ఉపాధి రకంగా ఏం చేసినావో చెప్పు. అది చెప్పకుండా ఊరికనే మతపరమైన విద్వేషాల ద్వారా ఈ దేశానికి నష్టం జరిగే పని చేయొద్దని కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.